ఒకప్పుడు ఉదయ్ కిరణ్, ఇప్పుడు శిరీష్ భరద్వాజ్ అంటూ మెగా ఫ్యామిలీపై ఒక న్యూస్ గట్టిగానే వినిపిస్తుంది. ఇంతకీ ఈ న్యూస్ రావడానికి అసలు కారణం ఏమిటి? ఉదయ్ కిరణ్ గారితో శిరీష్ భరద్వాజ్కి ఉన్న సంబంధం ఏమిటి? వీళ్ళిద్దరిని లింక్ చేస్తూ మెగా ఫ్యామిలీపై వార్తలు రావడం ఏమిటి అని కొన్ని ఇంట్రెస్ట్ విషయాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే జనవరి 5, 2014 సినీ ఇండస్ట్రీలో ఉదయ్ కిరణ్ గారిని ఇష్టపడిన వాళ్ళు ఏ ఒక్కరు కూడా మర్చిపోలేరు ఆ రోజుని. ఎటువంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈ ఇండస్ట్రీకి పరిచయం అయ్యి నటించే సినిమాలతో లవర్ బాయ్ ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు ఉదయ్ కిరణ్. ఆ తరం నుండి ఈ తరం వరకు గుర్తుండిపోయే మంచి పేరుని సంపాదించుకున్నాడు నటుడు ఉదయ్ కిరణ్. అయితే ఉదయ్ కిరణ్ నటించిన చిత్రం, నువ్వు నేను, నీ స్నేహం, మనసంత నువ్వే, కలుసుకోవాలని వంటి సినిమాలతో, ఆ సినిమాల పాటలతో ఉదయ్ కిరణ్ గారుని ఇప్పటికీ కూడా గుర్తు చేసుకుంటూనే ఉంటారు. అయితే తను అలా సినీ కెరీర్ని మంచి సినిమాల్లో నటిస్తూ లవర్ బాయ్ క్రేజ్తో 2003 వరకు తన కెరీర్ బాగానే సాగింది. ఆ మధ్యలోనే 2003లో చిరంజీవి గారు పెద్ద కూతురు సుస్మితతో ఎంగేజ్మెంట్ జరిగింది ఉదయ్ కిరణ్కి. అప్పుడు ఉదయ్ ఈ సినిమాల్లో చాలా బిజీగా ఉండేవాడు. అప్పటికే ఉదయ్ కిరణ్కి కేవలం 20 ఏళ్ళ వయసు మాత్రమే అని చెప్పాలి. ఎంగేజ్మెంట్ తర్వాత ఎలాంటి వివాదాలు గొడవలు వచ్చాయో ఎవరికీ తెలియదు, కానీ ఎంగేజ్మెంట్ మాత్రం బ్రేక్ అవడం జరిగింది. అలానే 2005 వరకు సినీ ఇండస్ట్రీలో మెల్లిగా సినిమాల్లో కొంచెం కొంచెం హిట్స్ అందుకున్న ఉదయ్ కిరణ్ ఆ తర్వాత ఇంకా సినీ కెరీర్లో మొత్తం ఎండ్ అయిపోయిందని చెప్పాలి ఉదయ్ కిరణ్ గారికి. దీనితో మెగా ఫ్యామిలీ వల్లే ఉదయ్ కిరణ్ సినీ కెరీర్ నాశనం చేశారు అంటూ అప్పట్లో ఫిలిం ఇండస్ట్రీలో అలాగే ఈ వార్తలు బాగా వైరల్ అయ్యాయి. ఇంకా ఆ తర్వాత 2012లో విసిత అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఉదయ్ కిరణ్. ఈ వివాహ బంధంలో ఉదయ్ కిరణ్ గారు ఎన్నో ఏళ్ళు లేరని చెప్పాలి. కేవలం 2 ఏళ్ల వైవాహిక బంధంలోనే ముగింపు పలుకుతూ 2014న ఉదయ్ కిరణ్ గారు కన్నుమూశారు. కానీ చాలామంది ఇప్పటికీ కూడా మెగా ఫ్యామిలీ వల్లే ఉదయ్ కిరణ్ గారి జీవితం నాశనం అయ్యింది అని అంటూ ఉంటారు. ఇదే ఇలా ఉంటే ప్రస్తుతం చిరంజీవి గారి చిన్న కూతురు శ్రీజ కొణిదెల మాజీ భర్త శిరీష్ భరద్వాజు మరణించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే శ్రీజ శిరీష్ భరద్వాజులు ప్రేమించుకొని ఇంట్లో వెళ్ళిపోయి 2007లోని కులాంతర వివాహం చేసుకున్నారు. 2011లో శిరీష్ భరద్వాజు కట్నం కోసం వేధిస్తున్నాడు, నాకు విడాకులు కావాలంటూ శిరీష్ భరద్వాజు పైన విడాకులు తీసుకుంది శ్రీజ. అయితే ఇంకా అప్పట్లో కూతురు శ్రీజతో మాటలు పెంచుకొని అల్లుడు శిరీష్ భరద్వాజు పైన లేనిపోని కేసులు పెట్టించి విడాకులు ఇప్పించారు చిరంజీవి గారు అంటూ కొన్ని వార్తలు వినిపించాయి. అయితే ప్రస్తుతం శిరీష్ భరద్వాజ్ అయితే అనారోగ్యం పాలయ్యి మరణించడం జరిగింది. అయితే దీంతో ఇద్దరు కూతురులతో చిరంజీవి గారు ఇద్దరు వ్యక్తుల జీవితం నాశనం చేశారు అంటూ చాలామంది మెగా ఫ్యామిలీ వీడియోస్ కింద అయితే కామెంట్స్ పెడుతున్నారు. మరి ఇది ఎంతవరకు నిజమో కామెంట్స్లో తెలియజేయండి.